జీవితంలో సుఖం, సంతోషం ఉండాలంటే ఈ 4 విషయాల్లో ప్రదర్శన అవసరం లేదు, రహస్యంగా ఉంచడమే మంచిది. కొన్ని విషయాలను రహస్యంగా ఉంచాల్సిందే. ప్రతి విషయాన్ని ప్రదర్శించడం వల్ల నష్టమే కానీ లాభం ఉండదు. ఇది మానసిక సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలకు దారితీస్తుంది. భౌతిక సుఖాల కోసం పరిగెత్తే వ్యక్తి మానసిక ఆనందాన్ని కోల్పోతాడు. ఇలాంటి వారు ధనవంతులై ఉండవచ్చు, కానీ ఒత్తిడి ఎప్పటికీ వారిని వదలదు. భక్తిలో ఎప్పుడూ ప్రదర్శన చేయకూడదు. భగవంతుని కోసం చేసిన జపం, తపస్సు, ధ్యానం, సాధనను ఎంతగా ప్రచారం చేస్తే దాని ప్రభావం అంతగా తగ్గుతుంది. ఆధ్యాత్మిక శక్తిని పొందాలంటే దానిని ఎంత రహస్యంగా ఉంచితే అంత మంచిది. నిజమైన స్నేహితులను మరియు మీ స్నేహాన్ని ఎల్లప్పుడూ హృదయంలో ఉంచుకోండి. దాన్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. స్వార్థం లేకుండా చేసిన స్నేహం జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటుంది. మీ ప్రత్యేక స్నేహితుడితో చేసిన విషయాలు, లావాదేవీలను ఎప్పుడూ బహిర్గతం చేయవద్దు. మన ఆహారం గురించి ఎక్కువగా మాట్లాడకూడదు. దానిని వ్యక్తిగత విషయంగా పరిగణించాలి. ఇది ఇతరులలో అసూయ లేదా విమర్శల భావనను కలిగిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.